Hello friends, welcome back to our channel. ప్రాచీన కాలపు రాజ్యాల్లో వాడిన నాణాలు ఇప్పటికీ మీ దగ్గర ఉంటే వాటితో భారీగా డబ్బు సంపాదించవచ్చు. ఇటువంటి పాత నాణాలు వేలంలో పెట్టి కోట్లు సంపాదించిన ఉదాహరణలు ఇప్పటికే అనేకమున్నాయి. ఈ ప్రపంచంలో కోటీశ్వరులు, శౌఖీన్లకు అరుదైన నాణాలు, పాత కరెన్సీ నోట్లు సేకరించడమే హాబీగా ఉంటుంది. అలాంటి వారు ఎప్పుడూ కొత్తదనం కోసం, అరుదైన పాత నాణాల కోసం వెతుకుతూ ఉంటారు. మీ దగ్గర కూడా అలాంటి పాత నాణాలు ఉన్నా వాటిని సరైన వేదికపై అమ్మితే మీరు లక్షల రూపాయలు సంపాదించవచ్చు. ఇవే కాకుండా పాతకాలంలో చలామణిలో ఉన్న 25 పైసల నాణాలకు కూడా విపరీతమైన డిమాండ్ ఉంది. ప్రస్తుతం ఈ నాణాలు మార్కెట్లో లేవు. చాలామందికి ఇవి ఒకప్పుడు చలామణిలో ఉన్నాయన్న విషయమే తెలియదు. కానీ ఈ నాణాలు ఓ ప్రత్యేక గుర్తుగా ఇప్పుడు సేకరణదారుల దృష్టిలో విలువైనవిగా మారాయి. అప్పట్లో 4 కాయిన్లు కలిపితే 1 రూపాయి అయ్యేది. చాలా ఇళ్లలో ఈ నాణాలు పాత సంచులలో, పాత అలమారాల్లో పడి ఉండొచ్చు. వాటిని ఇప్పుడు బయటకు తీసి అమ్మితే మంచి ధరే పొందొచ్చు. వీటిని కొనేందుకు సిద్ధంగా ఉన్నవారు ఎన్నో దేశాల్లో ఉన్నారు. అలాంటి పాత నాణాలను కొనుగోలు చేసే ప్రముఖ వెబ్సైట్లు కూడా ప్రస్తుతం అందుబాటులో ఉన్నాయి. వాటిలో Quikr, OLX, Collector Bazaar, Coin Bazaar, Indian Coin Mill వంటివి ఉన్నాయి. ఈ వెబ్సైట్లలో మీ దగ్గర ఉన్న నాణాలను మీరే జాగ్రత్తగా అప్లోడ్ చేసి వాటికి ధర నిర్ణయించి అమ్మచ్చు. క్వికర్లో ఇప్పటికే ఒక యూజర్ 25 పైసల నాణాన్ని 5 లక్షల రూపాయలకు అమ్మకానికి పెట్టాడు. ఆసక్తి గల వారు అతనికి కాల్ చేసి కొనుగోలు చేసే అవకాశం ఉంది. మీ దగ్గర ఉన్న అరుదైన కాయిన్లను అమ్మాలనుకుంటే ముందుగా ఆ వెబ్సైట్లో రిజిస్టర్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత కాయిన్ రెండు వైపులా ఫోటోలు తీసి అప్లోడ్ చేయాలి. ఈ కాయిన్ ఏ సంవత్సరానిదో, దాని ప్రత్యేకత ఏంటో వివరించాలి. మీ పేరు, ఫోన్ నంబర్, కోరుకున్న ధర పెట్టాలి. ఆ తర్వాత ఆసక్తి ఉన్న కొనుగోలుదారులు నేరుగా మీకే కాల్ చేస్తారు. మీరు 7 లక్షల ధర పెట్టినా చివరకు 5 లక్షలకు డీల్ కుదిరే అవకాశం ఉంటుంది. ఈ పాత నాణాల వ్యాపారాన్ని వృత్తిగా మార్చుకున్న వారు చాలామంది ఉన్నారు. కొన్నిసార్లు 1 రూపాయి నాణాలు లేదా 50 పైసల నాణాలు కూడా భారీ ధరలకు అమ్ముడవుతాయి. కానీ ఒక్కో నాణానికి విలువ కాలానికి అనుగుణంగా మారుతూ ఉంటుంది. కాబట్టి నాణం అమ్మే ముందు దాని ప్రస్తుత మార్కెట్ విలువను తెలుసుకోవడం చాలా ముఖ్యం. నాణం మీద ముద్రించబడ్డ డిజైన్, లోగోలు, ఫినిష్ ఎలా ఉన్నాయో కూడా కొనుగోలుదారులు గమనిస్తారు. మరి ముఖ్యంగా నాణాలు జాగ్రత్తగా ఆకర్షణీయంగా చూపించగలిగితే ఎక్కువ ధరకే అమ్మే అవకాశం ఉంటుంది. ఇలాంటి నాణాలు మార్కెట్ ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది. కాబట్టి ఈ రంగంలో కొనసాగాలంటే ఈ మార్కెట్ గురించి పూర్తిగా అవగాహన కలిగి ఉండాలి. ఇలా మీ దగ్గరున్న నాణాలు, నోట్లకు మంచి విలువ వచ్చేలా మీరు ఈ రంగంలో విజయవంతంగా కొనసాగొచ్చు. ఈ వ్యాపారం ద్వారా సంపాదన సాధ్యమే, కానీ చక్కటి అవగాహనతో ముందడుగు వేయాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.